Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు కాకరకాయ వేపుడిని చేదు లేకుండా కమ్మగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. ఈ కాకరకాయ వేపుడు మనకు రైస్లోకి బాగుంటుంది, అలాగే ఏదైనా రసం సాంబారు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ వేపుడులోకి మనం ఫ్రెష్గా మసాలా పొడి చేసి ఆ మసాలా పొడి వేసి కాకరకాయ వేపుడు చేసుకుంటే కనుక చాలా కమ్మని టేస్ట్ ఉంటుంది. అలాగే రైస్ కూడా బాగా కలుస్తుంది. అస్సలు చేదు లేకుండా పిల్లలు కూడా కమ్మగా తినేస్తారు. ఈ కాకరకాయ వేపుడిని సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా చేదు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేనైతే ఒక అర కేజీ వరకు కాకరకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా చక్రాలుగా కోసి ఉంచుకున్నాను. మీకు ఇలా చక్రాలుగా అయినా కోసుకోవచ్చు, లేదంటే చిన్న ముక్కలుగా అయినా కూడా కట్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో గింజలు బాగా ముదిరినవైతే కనుక గింజలు తీసేసుకోవచ్చు, లేదంటే ఆ గింజలు ఉంచేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉప్పు అన్నది కాకరకాయ ముక్కలకి బాగా పట్టాలి, అప్పుడే మనకు చేదు తగ్గుతుంది. ఈ పసరుదనం అన్నది ఈ వాటర్ రూపంలో వచ్చేసి మనకు కాకరకాయ చేదు తగ్గుతుంది. ఈ విధంగా ఉప్పునంతా కూడా ఈ కాకరకాయ ముక్కలకు పట్టించేసి ఒక 10 నిమిషాలు అలా పక్కకు పెట్టేసుకోవాలి. ఈ కాకరకాయలు ఉప్పులో నానేసరికి మనం మసాలా పౌడర్ని కూడా రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ వరకు పల్లీలు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాలు, తర్వాత ఒక 2 టీ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకుని వీటిని దోరగా మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు శనగపప్పు అంతా కూడా లోపల వరకు ఫ్రై అయ్యి పచ్చిదనం పోవాలి, అంతవరకు కూడా కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి నిదానంగా ఫ్రై చేసుకుంటేనే మనకు కమ్మని టేస్ట్ వస్తుంది. ఫ్రై అయిపోయాక వీటిని పక్కకి తీసేసుకోవాలి, ఒక ప్లేట్లోకి వేసేసుకుని చల్లారబెట్టుకోవాలి. తర్వాత అదే కడాయి మరలా స్టవ్ పై పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ముందుగా మనం ఉప్పులో నానబెట్టుకుని ఉంచుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని పిండేసుకుని వేసుకోవాలి. వాటర్ అంతా కూడా గట్టిగా పిండేసుకుని ఓన్లీ ఈ ముక్కల వరకు ఈ నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఈ కాకరకాయ ముక్కలు అన్నీ వేసేసుకున్న తర్వాత మనకు ఇలా వాటర్ అనేది వస్తుంది, అవి పక్కకు తీసేసుకోవాలి. తర్వాత ఈ ముక్కల్ని ఈ నూనెలోకి బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక 80% వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనెలో ఈ కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకోవడంలో చేదు తగ్గి టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా పచ్చిదనం పోయి అలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక 10 మినిట్స్కి నాకు ఈ విధంగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిన కాకరకాయ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా ఈ కాకరకాయ ముక్కలు అన్నిటినీ కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మనం వీటిని పక్కన పెట్టుకుని మరలా అదే కడాయిలోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, తర్వాత ఒక 2 ఎండుమిర్చిని ఇలా తుంచుకుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని ఈ తాలింపు దినుసుల్ని బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా తాలింపు అంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజు గల ఉల్లిపాయలు తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకుని ఈ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు ఈ ఉల్లిపాయ బాగా మిక్స్ చేసుకుని ముందు మనం ఒక 80% వరకే ఫ్రై చేసాం కదా, మిగతా అదంతా కూడా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో మూత పెట్టకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెడితే కనుక మనకు కాకరకాయ ముక్కలు సాఫ్ట్ అయిపోతాయి. అందుకని మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా బాగుంటుంది. ఈ విధంగా సాఫ్ట్గా అలాగే క్రిస్పీగా ఈ కాకరకాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఈ పౌడర్ని వేసేసుకోవాలి. మనం ముందుగా గుళ్ళు అలాగే శనగపప్పు, ధనియాలు వేయించుకుని పొడి చేసి ఉంచుకున్న ఈ పొడిని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ లేదంటే కారానికి తగినట్టుగా కారాన్ని కూడా వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడర్ అంతా కూడా కాకరకాయ ముక్కలకి బాగా పట్టించాలి. ఈ విధంగా ఈ పౌడర్ అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే కనుక మీడియం ఫ్లేమ్లో మనకు పౌడర్ ఫ్లేవర్ అన్నది కాకరకాయ ముక్కలకు బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మనం ఒకసారి మరలా మిక్స్ చేసుకుని సాల్ట్ అవి సరిపోయినాయి లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని వీటిని స్టవ్ ఆపేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ మసాలా వేపుడు రెడీ అయిపోయింది. ఈ ఫ్రై మనకు రైస్లోకి బాగుంటుంది, లేదంటే ఏదైనా సాంబారు రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇది మనకు ఒక 2 రోజుల వరకు స్టోర్ కూడా ఉంటుంది. అలాగే ఈ కాకరకాయ ఇలా మనం పొడి చేసి రైస్లో కలుపుకుంటే కనుక అన్నం కూడా ఎక్కువ కలుస్తుంది, కమ్మగా మొత్తం అన్నం అంతా కూడా లాగించేయచ్చు. ఇలా చేసి పెడితే కనుక పిల్లలు కూడా చేదు అని అనకుండా చక్కగా తినేస్తారు. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి కాకరకాయ వేపుడుని ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.